మీరు ఎప్పుడైనా ఇలా ఫీల్ అయ్యారా? నేను ఎంత కష్టపడుతున్నా నా లైఫ్ ఎందుకు ముందుకు వెళ్ళడం లేదు? స్కూల్లో, కాలేజ్లో మీతో కలిసి చదివిన వాళ్ళు ఇప్పటికే సెటిల్ అయ్యారు. మరి మీరు ఇంకా అదే స్ట్రగుల్, ఇంకా అదే అన్సర్టెనిటీ. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, ప్రతి ఒక్కరి టైం లైన్ ఒకటే కాదు. కొన్ని రాశుల వాళ్ళ జీవితాలు నెమ్మదిగా మొదలవుతాయి, కానీ చివరికి చాలా ఎత్తుకు వెళ్తాయి. ఈ వీడియోలో అలాంటి రాశుల గురించి వివరంగా మాట్లాడుకుందాం. ముందుగా మకర రాశి. మకర రాశి వాళ్ళ జీవితంలో ఈజీ ఫేజ్ చాలా తక్కువ. చిన్న వయసులోనే బాధ్యతలను తీసుకుంటారు. ఇతరులు ఎంజాయ్ చేస్తున్నప్పుడు మకర రాశి వారు మాత్రం నా భవిష్యత్తు ఏంటి అని ఆలోచిస్తారు. అందుకే వాళ్ళు ఆలస్యంగా ఎదుగుతున్నట్టు అనిపిస్తుంది. కానీ నిజం ఏంటంటే వాళ్ళు పునాదులు కడుతున్నారు, ఇసుక మీద కాదు, రాయిపై. మకరం రాశి వారి దృష్టిలో సక్సెస్ అంటే ఒక్కసారిగా వచ్చే ఫేమ్ కాదు, దశాబ్దాల పాటు నిలిచే స్థిరత్వం. తదుపరి రాశి కన్యారాశి. కన్యారాశి వాళ్ళు తమపై తామే చాలా ఒత్తిడి పెంచుకుంటారు. ఎందుకంటే ఇంకా బెటర్గా చేయాలి అనే ఆలోచన వాళ్ళని ముందుకు వెళ్ళనివ్వదు. ఒక్క చిన్న తప్పు జరిగినా వాళ్ళు రోజులు రోజులు ఆలోచిస్తారు. కానీ అదే లక్షణం వాళ్ళని సాధారణ మనుషుల నుంచి నిపుణులుగా మార్చుతుంది. కన్యారాశి వాళ్ళు త్వరగా ఎదగరు, కానీ ఖచ్చితంగా ఎదుగుతారు. తదుపరి రాశి వృశ్చికం. వృశ్చికం వాళ్ళు జీవితం సూటిగా ఉండదు. ఒకసారి పడతారు, మళ్ళీ లేస్తారు, మళ్ళీ పడతారు. కానీ ప్రతి పతనం వాళ్ళకి ఒక పాఠం. అందుకే వాళ్ళ సక్సెస్ చాలా ఆలస్యంగా వస్తుంది. కానీ వచ్చినప్పుడు అది వాళ్ళని పూర్తిగా మార్చేస్తుంది. వృశ్చికం ఎదుగుదల పోరాటం తర్వాత వచ్చే విజయం. తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశి వాళ్ళు కాలానికి ముందే ఆలోచిస్తారు. వాళ్ళ ఆలోచనలు అర్థం కావు. అందుకే మొదట వాళ్ళని పిచ్చి వాళ్ళలా చూస్తారు. కానీ కాలం మారినప్పుడు అదే ఆలోచనలు వాళ్ళని ముందుకు నడిపిస్తాయి. కుంభరాశి వారి సక్సెస్ ఆలస్యంగా గుర్తింపు పొందుతుంది. తదుపరి రాశి మీనరాశి. మీనరాశి వాళ్ళు బయటకి బలహీనంగా అనిపిస్తారు, కానీ వాళ్ళ లోపల చాలా లోతైన ప్రపంచం ఉంటుంది.
ఇతరుల బాధని తమదిలా అనుభూతి చెందడం వల్ల వాళ్ళు తరచుగా గాయపడతారు. కానీ అదే లక్షణం వాళ్ళకి ప్రత్యేక శక్తి ఇస్తుంది. మీనం వాళ్ళు కళ, రచన, ఆలోచనల్లో ఆలస్యంగా కానీ అద్భుతంగా ఎదుగుతారు. ఇది గుర్తుపెట్టుకోండి, కొన్నిసార్లు రాశి కంటే మన ప్రయాణం ముఖ్యమైనది. మీరు ఏ రాశి అయినా ఓపిక మరియు స్థిరత్వం ఉంటే సక్సెస్ తప్పకుండా వస్తుంది. ఒక విషయం గుర్తుంచుకోండి, మీ సక్సెస్ ఆలస్యం అవుతోంది అంటే మీరు వెనకబడ్డారు అన్నమాట కాదు. మీరు కడుతున్న పునాది ఇతరుల కంటే లోతుగా ఉండొచ్చు. ప్రతి పువ్వు ఒకే కాలంలో వికసించదు, కానీ ఒకసారి వికసిస్తే వాసన చాలా దూరం వెళ్తుంది. మీ సక్సెస్ ఆలస్యం అవుతోందని మీ మీదే నింద వేసుకోకండి. కొన్ని జీవితాలు నెమ్మదిగా వెలుగుతాయి, కానీ ఒకసారి వెలిగితే చాలా దూరం వరకు ప్రకాశిస్తాయి. మీది ఏ రాశో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీకు ఎంతో కొంత బలాన్ని ఇచ్చింది అనిపిస్తే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. అప్పుడు ఇలాంటి నిజమైన విషయాలు మిస్ అవ్వకుండా ఉంటారు.